Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
ప్రజా సమస్యల పరిష్కారానికి తక్షణ చర్యలు. ఎరుకొండ పంచాయతీ ప్రజలతో MLA లోకం నాగమాధవి. నెల్లిమర్ల MLA లోకం నాగమాధవి పూసపాటిరేగ మండలంలోని ఎరుకొండ పంచాయతీ పరిధిలో మన ప్రజలతో మన MLA కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలను ఆత్మీయంగా కలుసుకొని వారి సమస్యలు, అవసరాలు మరియు గ్రామ అభివృద్ధి అంశాలపై విస్తృతంగా చర్చించారు. ప్రజలు తమ ప్రాంతాల్లో ఎదుర్కొంటున్న డ్రైనేజ్ సమస్యలు, సరైన పారిశుద్ధ్యం లేకపోవడం, కాలువలు మూసుకుపోవడం, వీధి దీపాలు పనిచేయకపోవడం మరియు కరెంటు స్తంభాల సమస్యలను MLA గారికి వివరించారు. ఈ సమస్యలను శ్రద్ధగా విన్న లోకం నాగమాధవి వెంటనే సంబంధిత అధికారులను ఆదేశించి గ్రామంలో శుభ్రత చర్యలు చేపట్టాలని, డ్రైనేజ్ మరియు కాలువలను శుభ్రం చేయాలని, వీధి దీపాలు మరియు కరెంటు స్తంభాలను తక్షణమే మరమ్మతు చేయాలని సూచించారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, పార్టీ కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు మరియు గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రజలతో మమేకమై గ్రామాభివృద్ధి దిశగా కృషి చేస్తున్న లోకం నాగమాధవి గారి ప్రజాసేవ తపన అందరి ప్రశంసలను అందుకున్నారు.
బాబు, రోడ్డుకి ప్రాబ్లం లేదు అడుగుతారు మేడం.
మొదలెడతాం అందుకని.
ప్రాబ్లం లేదు మేడం.
ఏంటి నాన్న? అమ్మా చెప్పండి.
ఇది జరాతి.
ఏది?
ఈ రోడ్డు అంటే శ్మశానానికి దారి గట్టు ఉంది. గట్టు ఉంటే అప్పుడు అంటే మా రోడ్డు అంటే ఇచ్చుకోవాలి అందరూ మనిషి ఒక ఏమంటారు భూమి.
కాదు, ఇప్పుడు దాని మీద కట్టుబడి ఉంటే రోడ్డు వేస్తాను, లేదు మళ్ళీ కొట్టుకుంటా ఉంటే రోడ్డు పడదు.
మేము అట్లేదు అర్థం మేము, కానీ మేము మా నీరు అనేది అటుపక్క కాపోద్ది, మా రోడ్డు ఉంది అక్కడ, మా నీరు అటు వెళ్ళేవారట, మేము కళ్ళ రోడ్డు మాకు దారి లేదట.
అటు వెళ్ళనివ్వట్లేదు మీకు.
అది బంజిరి, ఇది బంజిరి, ఇది జరాతి. కానీ యాతోల భూమిలో ఊరు నీరల్లో యాతోల భూమి రావచ్చు. ఇంకో చూడమా కావాలి ముచ్చుకోవాలి.
అవును, మొత్తం ఇటు పంటల మీదకి వచ్చేస్తున్నారు, మరి తప్పు కదా.
కాల్చుకోవడమే. అంటే మేము చెడిపోయినా పర్లేదు, కానీ వాళ్ళ భూములను మేము వెళ్ళకూడదు. మేము యాతలం కాబట్టి మాకు హక్కు లేదు. అది మీరు న్యాయం చేయండి అమ్మా, చేస్తే
తప్పకుండానండి, తప్పకుండా
న్యాయం చేయాలి మేడం. హాస్పిటల్
తప్పకుండా చేద్దాం.
ఆన్లైన్ చేయించారు.
లేదు లేదు, కట్టుకుంటారా?
ఆయన కట్టుకుంటాడటమ్మా. ఇమీడియట్ గా ఆన్లైన్ చేయించు.
పాకలు అనేవి ఉండకూడదు అనేది గవర్నమెంట్ తాలూకా లక్ష్యం. లేదు, మీరు కంగారు పడకండి, కంగారు పడకండి అమ్మా, కంగారు పడకండి.
రేపు తెల్లవారి ఇంజనీరింగ్ అసిస్టెంట్ వస్తాడు, దగ్గరుండి తీసుకెళ్లి ఆన్లైన్ చేయించండి. మీరు చేయించిన తర్వాత నువ్వు కట్టుకుంటే 5 లక్షల రూపాయలు.
నాకు ఒక డయాగ్రామ్ గీసి ఎలా చేస్తే కాలువలో నీరు ఎటు వెళ్ళిపోతుంది, దానికి మనం ఏం చేయాలి, రోడ్లు ఎక్కడెక్కడ హైట్ పెంచాలి, గట్లు ఎక్కడ ఉండడానికి వీల్లేదు, తీసేయండి. ఎందుకంటే కాలువలో నీరు నాకు ఫ్రీగా వెళ్ళాలి, దానికి ఏం చేయాలి నాకు సబ్మిట్ చేయండి. ఎంపీడీఓ మేడంతో కూడా మాట్లాడతాను. మాట్లాడారు మీరు, వాలులు తీయండి. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఎంత బాధతో చెప్పారో ఆయన విన్నారా? ఆయన చెప్పిన మాట ఏం చెప్పారు ఆయన? అటు నీరేమో ఇటు వదిలేస్తున్నారు, మా నీరు అటు వెళ్ళకూడదు అంటున్నారు అన్నారా?
మేడం చిన్న సబ్మిషన్, అక్కడి నుంచి సెక్షన్ అంతా అటు హైటే ఉంది. దీనికి సర్పంచ్ గారు
కాదండి, మీరు వాల్ ఎటు ఉందో నీరు అటు వస్తుంది, నాకు తెలుసు ఆ విషయం. ఈ రోడ్డు ఎత్తి చేసేసారు, ఇప్పుడు ఎలా వెళ్తా నీరు? ఎవరేసారు ఈ రోడ్డు?
ఇప్పుడు వైసీపీ వేసింది.
బుర్రలేని పనులు ఇవన్నీను.
ఇక్కడ వాటర్ చచ్చిపోతుంటారు మేడం.
అసలు మనం కాలువలు కట్టినా కూడా నీరు వెళ్ళే పరిస్థితి లేదు.
అది ముందుకెళ్దాం.
ఇల్లు ఇస్తున్నారమ్మా, ఇప్పుడు ఇస్తున్నారు, దాని మీద దృష్టి పెడతారు. అదేనమ్మా, అసలు ఎలా వెళ్తారమ్మా ఈ రోడ్డు వాడి?
స్లోగా చెప్పు.
స్లోగా మాట్లాడు.
కాలువ అడిచారు ఇక్కడ, మా భూమిలో కాలువ వేయద్దు అనేసి. కాలువ కిందకు ఉందమ్మా, కాలువ.
కాలువ అయితే కిందకు ఉందమ్మా, కిందకు ఉంది, కాలువ చెరుకు ఉంది.
మేడం గారు,
సెక్రటరీ గారు, మీరు వచ్చి ఈ రోజు బీచింగ్ పౌడర్ చల్లారండి. ఇంత ముందు మీ మనుషులే కాదు, మీ మనుషులం కాదు, అసలు మీ మనుషులం కాదు, మేమైతే మనుషులం కాదు. ఇంకా ఈ రోజు బీచ్ మీరు వస్తారని బీచింగ్ పౌడర్ చల్లారు. ఇంత ముందు బీచింగ్ పౌడర్ చల్లలేదు కనీసం. సెక్రటరీ
ఆయన ముందు పెట్టు. ఇగో ఈయనే మీ సెక్రటరీ.
మా సెక్రటరీ అని తెలుసండి. పంచాయతీ ఆఫీస్ లోపల ఉండరు, పంచాయతీ ఆఫీస్ లోపల ఉండరు.
ఎప్పుడైనా సరే వచ్చారని చెప్పండి.
ఏ రోజు వచ్చారు?
మీరు ఎవరైనా అడిగారంటే
మీరు చదువుకున్నారు కదా.
ఒకసారి ఒకసారి సార్ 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 ఒకసారి ఒక్క నిమిషం సార్.
మీరు ఒక ఆఫీసర్. వద్దు,
మీరు ఒక్క నిమిషం ఆగు. అడుగుతాను ఒక్క నిమిషం.
మెల్లిగా మెల్లిగా మాట్లాడు.
మీరు వచ్చి ఒక 5 నెలలు 6 నెలలు అవుతుంది చార్జ్ చేసుకున్నాం. ఇది బ్లీచింగ్ పౌడర్ ఇదే ఫస్ట్ టైమా? ఇంత ముందు ఎప్పుడైనా చల్లారా? ఒక్కసారి చెప్పండి, ఎన్నిసార్లు చల్లారు ఇక్కడ? ఎన్నిసార్లు మా ఈదులు ఎన్నిసార్లు చల్లారు?
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగుపడాలి కదా. ఇప్పుడు బాగుపడలేదంటే నాకు కంప్లైంట్లు రాలేదు ఇప్పటిదాకాను. ఒక 20 లక్షలు రోడ్డు అడిగారు, ఇచ్చాను. ఏది శ్మశానానికి. మరి ఇంకేం అడగలేదు ఎవరు వచ్చి.
ఏదో ప్రాబ్లం అని చెప్తాను రమ్మ.
ఇప్పుడు చూస్తున్నాను అదే, ఎందుకంటే రోడ్లు బాగాలేవమ్మా, అక్కడ కాలువలు లేవు, చాలా దారుణంగా ఉంది. అదే చూశాను. ఆ రోడ్లు మరి పెట్టలేదు గ్రామ సభల్లో. మీరు ఏంటంటే మీరు గ్రామ సభలో పెట్టుకోవాలి, పంచాయతీ తీర్మానాలు రావాలి, మండల తీర్మానాలు రావాలి, మనకి జడ్పీ తీర్మానాలు రావాలి. వస్తే కానీ మనం కట్టలేం. ఇప్పుడు నేను ప్రయత్నిస్తాను వాటి కోసం, కానీ ఇప్పటిదాకా నన్ను ఒకటే అడిగారు వీళ్ళు, శ్మశానం రోడ్డు అడిగారు, పెట్టాను, పెట్టి తీసుకొచ్చి ఇచ్చాను 20 లక్షలకి.
కొన్ని పెన్షన్లను కొంతమంది అంటారు, కోట కార్డులు కొత్త వాళ్ళకి అవి అంటారు, చూడండి అమ్మ.
ఏమైంది?
కొత్తగా పెళ్లి లేని కోట కార్డులు
వచ్చాయిగా, ఇచ్చాం కదా.
అన్ని సెపరేట్గా రాలేదు, కలిసి అందరూ కలిసి.
ఆహా, కలిపి వస్తున్నాయా? ఆహా,
ఇప్పుడు సపరేట్ రాలేదు.
రావట్లేదా? వచ్చి ఇచ్చేయన్నారు కొంతమందికి.
కొంతమందికి వచ్చి కొంతమంది రాలేదు.
వచ్చి కొంతమంది మళ్ళీ కలిసి వచ్చాయి.
కలిసి వస్తే మళ్ళీ పెట్టుకోండి, గ్రీవెన్స్ పెట్టుకోండి అమ్మా.
గొల్లవీధి ఇది చెప్పండి.
నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇల్లు పెట్టాను, ఇల్లు ఇవ్వలేదు. ఇది కొనుక్కుని ఇల్లు కారేస్తుంది. మా ఆయన పెన్షన్ లేదు. ఇప్పుడు 5 సంవత్సరాలు
కాదు, ఇప్పుడు పెట్టారా మళ్ళీను? ఇప్పుడు సర్వే తీసుకుంటున్నారు, పెట్టారా?
మళ్ళీ పెట్టాము. పెట్టాము.
ఇప్పుడు వస్తుందమ్మా.
ఇదే ఇల్లు. నాకు ఏటి భూములు కానీ పొట్లు కానీ వ్యాపారం కానీ
లేదు అసలు. వావ్.
ఒకసారి
ఒకసారి ఆ పోల్ నుంచి రెండునా ఒకటేనా?
అయితే రెండు. ఒకటి ఒక కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉంది మేడం. ఇన్ఫెక్షన్ ఉంటే మేము పాపకి 1 ఇయర్ నుండి ఫస్ట్ నుండి మెడిసిన్ వాడుతున్నాం మేడం. అది క్లియర్ అవ్వట్లేదు ఇప్పటికి. ప్రజెంట్ పాపకు అయితే 9,000 నుంచి 8,000 వరకు మేము మొదలు పెడుతున్నాం మేడం. మెడికల్ మందులు పెడుతున్నాం మేడం.
మంత్రి
ఇన్ కేస్ మందులు వాడిన తర్వాత కూడా ఒక్కొక్కసారి ఊపిపోతుంది మేడం. మేడం పాప
ఈ మొత్తం ఉంది కదా మేడం, ఇలా
మందు ఒక్కరోజు వాడకపోతే మళ్ళీ ఉబ్బిపోతుంది మేడం.
ఇలాగ వస్తుంది మేడం పాప.
ఒక్కరోజు మిస్ అయ్యాను.
ఏమంటున్నారు డాక్టర్స్ మరి? కిడ్నీ డోనర్ ఎవరైనా ఉన్నారా?
సార్స్వామికి వెళ్ళింది.
టోటల్గా డ్యామేజ్ అవ్వదు మేడం. కిడ్నీ ప్రాబ్లం ఏదో ఉంది. అది ఆ ఇన్ఫెక్షన్ వచ్చేటప్పుడు ఏంటంటే బాడీ అంతా తుబ్బిపోయి ఒక్కరోజు మెడిసిన్ ఎక్కువ
ఒకసారి రిపోర్ట్స్ అవి పట్టుకొని ఇంటికి రా, చూద్దాం ఏంటన్నది. ఓకే అమ్మా.